జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి న్యూస్ కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు: దుబాయ్ వేదికపై ఎనిమిది కొత్త క్లబ్ల ఆవిష్కరణ, ARYA VYSYA ఎన్ఆర్ఐల మధ్య ఘనంగా వాసవి ఉత్సవ్. VCI న్యూస్. దుబాయ్ వేదికపై ఎనిమిది కొత్త క్లబ్బుల ఆవిష్కరణ, ARYA VYSYA ఎన్ఆర్ఐల మధ్య ఘనంగా వాసవి ఉత్సవ్. మే ఇరవై ఐదు ఆదివారం నాడు VASAVI CLUB చరిత్రలో ఒక చారిత్రాత్మక ఘట్టం ఆవిష్కృతమైంది. ఒకప్పుడు ఖర్చుకు భయపడి సత్రాలలో, కళ్యాణ మండపాలలో క్లబ్బుల ప్రారంభోత్సవాలు చేసుకున్న సంస్థ ఏ ఏడాదికి ఆ ఏడాది ఎదుగుతూ ఏకంగా విదేశీ గడ్డపై స్టార్ హోటల్లో నూతన క్లబ్బుల ఆవిష్కరణ మహోత్సవాన్ని నేత్రపర్వంగా జరుపుకున్నది. అబ్రాడ్ క్లబ్ల జిల్లా ఘనత. ఇరుకుల రామకృష్ణ అంతర్జాతీయ అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే దేశానికి వెలుపల ఉన్న క్లబ్బులన్నింటినీ కలిపి V six zero one A అనే కొత్త జిల్లాను ప్రకటించి దానికి Dubai Vasavi Club charter president Vasavian golden star K C G F Nookala మురళీకృష్ణను గవర్నర్గా ప్రకటించారు. సుమారు ఇరవై ఐదు దేశాలలో విస్తరించిన వాసవి క్లబ్లన్నీ ఈ జిల్లా పరిధిలోకి రాగా వీటి అభివృద్ధి బాధ్యతను స్వీకరిస్తూ నూకల మురళీకృష్ణ ఐకాన్ వేదికపై ప్రమాణ స్వీకారం చేశారు. కొత్త క్లబ్బుల కోసం నూకల కృషి. గత నాలుగు నెలల నుంచి విశేషంగా కృషి చేసిన నూకల మురళీకృష్ణ తాను ఉంటున్న దుబాయ్ సహా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో పన్నెండు నూతన క్లబ్బుల ప్రారంభానికి భూమిక సిద్ధం చేశారు. కొత్త క్లబ్బుల ప్రారంభానికి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ సహా హెడ్ బోర్డును ఆహ్వానించారు. ఫలితంగా అంతర్జాతీయ అధ్యక్షులు Irukula Ramakrishna, international secretaries Garlapati Srinivasulu, Boda Sai Suryaprakash, international treasurer Sujatha Ramesh బాబులు మే ఇరవై రెండు రాత్రి దుబాయ్ తరలి వెళ్లారు. వారితో పాటు VCI రెండు వేల ఇరవై ఐదు అబ్రాడ్ టూర్ కింద ఆసక్తి చూపిన వాసవియన్ల బృందాన్ని తీసుకుని వెళ్లారు. ఆనందోత్సవాలలో వాసవి ఉత్సవ్. దుబాయ్లో పన్నెండు కొత్త క్లబ్ల ప్రారంభోత్సవానికి వాసవి ఉత్సవ్ పేరుతో ఒక వేడుకగా నిర్వహించారు. అరబ్ యునైటెడ్ ఎమిరేట్స్లో స్థిరపడిన ARYA VYSYA తెలుగువారి మధ్య ఫెలోషిప్కు నిదర్శనంగా నిర్వహించారు. గవర్నర్ నూకల మురళీకృష్ణ నెట్వర్కింగ్ ఫలితంగా నాలుగు వందల మంది ARYA VYSYA తెలుగువారు హాజరయ్యారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ మాట్లాడుతూ విదేశీ క్లబ్బులన్నింటినీ ఒకే తాటిపైకి తీసుకువస్తే కొత్త ఉత్సాహం పెల్లుబిక్కి వాసవి సేవా ఉద్యమం సీమంతారాలలో ఉరకలేస్తుందన్న తమ నమ్మకం నిజమైందన్నారు. ఈ విషయంలో శక్తి వంచన లేకుండా కృషి చేసిన మురళీకృష్ణను అభినందించారు.
ఎనిమిది కొత్త క్లబ్బుల ప్రారంభం. Vasavi Club Dubai, Vasavi Club Vanitha Dubai, Vasavi Club Sharjah, Vasavi Club Ras Al Khaimah, Vasavi Club Abu Dhabi, Vasavi Club Dubai Couples, Vasavi Club U A E Professionals, Vasavi Club I T Tech Forum, Vasavi Club Hammam, Vasavi Club Bahrain, Vasavi Club Saudi క్లబ్బులలో ఎనిమిది క్లబ్బుల అధ్యక్షుల చేత గవర్నర్ ప్రమాణ స్వీకారం చేయించగా, ఆ తర్వాత కార్యదర్శులు, కోశాధికారుల చేత ఆయా క్లబ్ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారం చేయించారు. వాసవియన్ GAMPA నాగేశ్వరరావు MOTIVATION. అంతర్జాతీయ పూర్వ అధ్యక్షులు, ప్రసిద్ధ లైఫ్ కోచ్ GAMPA నాగేశ్వరరావు ఉత్తేజపూరిత టాక్ ఇచ్చారు. ఆయన సహజ సిద్ధ హాస్యస్ఫోరక ప్రసంగం అందరినీ ఆకట్టుకుంది. అలరించిన సాంస్కృతిక కార్యక్రమాలు. ఇక్కడి ఆర్యవైశ్యుల కుటుంబాలు వారి పిల్లల చేత సాంప్రదాయ నృత్యాలు, చిన్న చిన్న స్కిట్స్ చేయించగా ఆహుతులను అవి అలరించాయి. అంతర్జాతీయ అధ్యక్షులు చిన్నారులను ఆశీర్వదించారు. అంతర్జాతీయ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ తన ప్రధాన ప్రసంగంలో రెండు వేల ఇరవై ఐదులో తాను చేపట్టిన వివిధ సేవా కార్యక్రమాలను పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వివరించినప్పుడు అందరూ ఆసక్తిగా ఉన్నారు. ఆయన ప్రసంగం పూర్తి కాగానే కరతాళ ధ్వనులతో అభినందించారు. INTERNATIONAL PRESIDENT కేసీజీఎఫ్ల గురించి వివరించినప్పుడు ఎన్ఆర్ఐల నుంచి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. పదిహేను వందల కేసీజీఎఫ్ విరాళాలకు ముందుకు వచ్చారు. వీటిలో ఆరు ప్రతిభా సంకల్ప, ఒక డైమండ్ స్టార్ కేసీజీఎఫ్ విరాళాలున్నాయి. ఇరుకుల రామకృష్ణ వారి ఉదారతకు కృతజ్ఞతలు తెలిపారు. ఇంతటితో నేటి నిత్యవార్త సమాప్తం. తిరిగి మరలా ఇదే సమయానికి కలుద్దాం. జై వాసవి.